లేటెస్ట్గా ఒక న్యూస్ అయితే చూశానండి. ఏంటి అంటే, ఒక మట్టి కోసం ఒక మట్టి కోసం మళ్ళీ ఎక్కడో ఉన్న మట్టి అనుకోకండి, ప్యారిస్లోనో లండన్లోనో లేకపోతే మన భారతదేశంలో మాతృమూర్తిలో మాతృగడ్డపై ఉన్నటువంటి మట్టేమో. చిరంజీవి కనుక ఇందిరా సినిమాలో కాశీ నుంచి తిరిగి వచ్చి తన గడ్డ పైన ముద్దు పెట్టుకున్నట్టు అలా అయినా బాగుండేది. అది ఎలాంటి మట్టి కాదు, ఒక మనిషి, సర్వసామాన్యమైనటువంటి మనిషి, దొంగ బాబా ముసుగులో ఉన్నటువంటి మనిషి పాదధూళి కోసం నిజంగా నూట ఇరవై ఒక్క మంది చచ్చిపోయారండి. టెక్నాలజీ పెరిగిపోతుంది. ఏంటి మన చంద్రుడి దగ్గరికి మనుషులు వెళ్తున్నారు, ఎంతో డెవలప్ అయింది. రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారే ఒక మాట అన్నారు, ఇండియాలో ప్రతి ఒక్కళ్ళు ఎర్న్ చేస్తున్నారు, ప్రతి ఒక్కరికి సంపాదన ఉంది, నాలెడ్జ్ ఉందని. ఏది ఎక్కడ నాలెడ్జ్? ఇంకా మనం మూఢనమ్మకాలలో అంధవిశ్వాసాలలో మాత్రం ఉన్నామని తెలుస్తుంది. ఈ ఈ సంఘటన ఎక్కడ జరిగింది అంటే హత్రాస్ హత్రాస్ అని ఉత్తరప్రదేశ్లోని ఒక ప్లేస్లో సత్సంగ్ అని ఒక కార్యక్రమం చేపట్టారంట. ఈ కార్యక్రమానికి రెండున్నర లక్షల మంది వస్తారని ఎవరు అనుకోలేదు, ఎనభై వేల మంది వస్తారని అనుకున్నారు. ఎప్పుడైతే స్వామీజీ పాదధూళి కోసం జనం ఎగబడ్డారో ఆ తొక్కిసలాట జరిగి ఇంతమంది చచ్చిపోయారండి. మనలో మనిషి, ప్రతి మనిషిలోని మంచి గుణమే దైవత్వం అండి. ఇంకా అంతకు మించి ఏదీ లేదు. మారండి ఎప్పటికైనా. దేవుడికి దండం పెట్టుకోండి, తప్పులేదు. ప్రతి ఏమంటారు క్రిస్టియన్ ఏదో ఒక కమ్యూనిటీలో, క్రిస్టియన్ కానీ ముస్లిం కానీ హిందూ కానీ ఏదైనా కమ్యూనిటీలో మీ దేవుణ్ణి నమ్మండి. అంతేకాని ఇలాంటి దొంగ బాబాలను మాత్రం ప్రోత్సహించకండి. దొంగ బాబాల కోసం ఇప్పుడు చనిపోయిన వాళ్ళందరినీ తిరిగి తీసుకురాలేరు. ఆ కుటుంబాలపై ఆధారపడుతున్న చంటి పిల్లలు ఉండొచ్చు, వాళ్ళందరికీ ఎవరు రెస్పాన్సిబిలిటీ? తీరా చూస్తే మన బోలే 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 బాబా కనిపించట్లేదు అనమాట. అక్కడ స్వయానా డిఎస్పీ గారే చెప్పారు, బోలే బాబా గారు కనిపించటం లేదు అని చెప్పారు. సో ఒకటి కాదు, రెండు కాదు, నూట ఇరవై ఒక్క ప్రాణాలు. ఇలాంటి తొక్కిసలాటకి కారణమయ్యి మట్టిలో ఏముంటుందిరా మీ బొంద, మట్టి కోసం ఏంట్రా మీ బొంద? ఈ మట్టి కోసం వన్ ట్వంటీ వన్ ఇలాంటి అక్కడికి ఇక్కడ రప్పించిన ఆ సత్సంగ్ ఆర్గనైజర్స్ ఎవరు వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాలండి. ఇలాంటి ఇవి చేస్తున్న దొంగ స్వామీజీలకు ఖచ్చితంగా శిక్షలు పడాలి.